నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల భారీ వర్షాలు కురిసిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని ఏ ఏ ప్రాంతాలలో అత్యధిక వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి వాతావరణ శాఖ తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలో కువైట్ దేశంలోనే అత్యధికంగా 2.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి, ఆల్ ఖైరాన్ మరియు ఆల్ జులయ్యాలో 1.3 మిల్లీమీటర్ల వర్షపాతం, అలాగే సాద్ అబ్దుల్లా ప్రాంతంలో 1.9 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి, జహరా మరియు ఆల్ వఫ్రా ప్రాంతంలో 0.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ డార్లీ ఆల్ లాజీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. కైఫాన్ ప్రాంతం మరియు కువైట్ సిటీలలో అత్యల్పంగా 0.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి ప్రస్తుతం కువైట్లో వాతావరణ పరిస్థితులు మెరుగుపడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే కువైట్లోని సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలో రికార్డు స్థాయిలో మనం చూసుకుంటే అత్యధికంగా 2.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడంతో అయితే ఆ యొక్క ప్రాంతంలో ఎక్కడ చూసినా సరే నీరు నిలిచిపోవడం జరిగింది. దీంతో కువైట్లోని ప్రజా పనుల మంత్రిత్వ శాఖ సంబంధించిన సిబ్బంది కానీ, లేకపోతే కువైట్లోని ఆర్మీ కానీ, కువైట్లోని సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ప్రాంతానికి చేరుకొని అక్కడ ఉన్న ఏవైతే నీరు నిల్వ ఉన్నాయి కదా, నీటి పంపుల ద్వారా ఆ యొక్క నీటినైతే పంపింగ్ చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు అలాగే వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సైనికులు కూడా సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే అక్కడ నీళ్లు ఎక్కువగా నిలిచిపోవడంతో అయితే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలో ఎవరైనా మన యొక్క భారతీయులు ఉంటే కానీ అక్కడ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. వాన పడినప్పుడు ఎక్కువగా వర్షపు నీరు రావడంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. అలాగే కువైట్లోని ప్రవాస కార్మికులు మరియు సైనిక సిబ్బంది ఎవరైతే ఉన్నారో, సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహకారంతో అక్కడ నీటిని తొలగించడానికి నిమిషానికి 6000 గ్యాలన్ల సామర్థ్యంతో అధిక సామర్థ్యం కలిగిన పంపులను ఉపయోగించామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.